నేను తండ్రి నీ పిల్లల క్షేమాన్ని చూసేదామన్నావు, నీ పిల్లల్ని చూస్తావన్నావు. ఈ వాగ్దానం నాయన నా పట్ల నెరవేరుస్తూనే ఉన్నావు నాటి నుంచి నేటి వరకు నాయన. మరి నీవైతే తండ్రి నాయన ఆ బిడ్డని ఎక్కడికి తీసుకెళ్ళినా సరే వాళ్ళు వేసే శరీరానికే కానీ ఆత్మకు దానికి మాత్రం దానికి మరి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడిచ్చిన బిడ్డలు, దేవుడిచ్చినటువంటి నాయన స్వాస్థాలు బహుమానాలు కనుక వాళ్ళు నాయన ప్రతిదినం దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ప్రతిదినం ఏడుకుంటానే ఉంటాను. అందుకని దేవుడు అన్యాయం చేయడం నాకు ఒక నమ్మకం. అయితే వాళ్ళు మళ్ళీ మొన్న శుక్రవారం నాడు గురువారం నాడు వెళ్ళి వేరే దేవుడి దగ్గరికి వెళ్ళి యంత్రాలు వేసుకొచ్చారు. అటు వేసుకొస్తారు, నన్ను బాధ పెడతారు, తీసుకురా నువ్వు రా అమ్మా, నువ్వు రా, నువ్వు రా అని. నేనైతే కోపం వచ్చి నేను రానమ్మా, నీ ఇష్టం, నేను అసలు దేవుని సన్నిధిని కూడా ఆదివారం కూడా వదులుకొని ప్రార్థన చేసుకోవడానికి నేను వెళ్తే మీరేం ఫోన్ చేసి రమ్మని గలిబిలి చేశారు అని నేను ఆ రోజు కలిసి నేను రానంటే వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి ఇంకా వేసుకొచ్చుకున్నారు. నేను మాత్రం ఇక్కడే ఉన్నాను. ఆ రోజు శుక్రవారం గురువారం నాడు వేసుకొచ్చుకున్నారు. నేను బుధవారం నాడు సాయంత్రం వెళ్ళాను. పిల్లల దగ్గర ఉండాలి అంటే నేను వెళ్ళాను. మళ్ళీ వాళ్ళు వెళ్ళారే కానీ నా మనసు మాత్రం మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఎక్కడ కూర్చున్నా అదే ప్రార్థన, ఆ బిడ్డని నీ చేతిలో పెట్టాను, నీ ఇష్టమయ్యా, మరే తెలిసి తెలియని తప్పులు క్షమించిన ఆయన, వారు నా మాట వింటలేదు, నీవైనా మాట్లాడితే నీ మాట వింటారేమో కానీ నా మాట వినరయ్యా వాళ్ళనని. మా అల్లుడు బహు కోపిస్తే బహు సాధిస్త అనమాట. దేవుడు అంటేనే పనికిరాదు. అలాంటి విషయంలో ఒకసారి బైబిల్ కూడా ఇసిరి వేసినటువంటి సైకో లాంటి అనమాట. నా విషయంలో అయితే నేను అదే అంటాను, అంత కోపిష్టి అనమాట. అయితే అట్లా చేసినప్పుడు ఇంక నేను ఒకటే చిన్న సాక్ష్యాన్ని ముగిస్తాను. ఎందుకంటే మరి ఆ బిడ్డని ఆ రోజు అంతరం వేసుకొచ్చుకున్నారు గురువారం నాడు వెళ్ళి మధ్యాహ్నం 5ంటికల్లా కూడా అసలు ఎంత విలవిల్లా. నేను మా ఇంటికాడ కూర్చున్నా, వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఉన్నారు, నేను రానని చెప్పాను. ఇంకా సాయంత్రానికి ఏడ్చి పిల్లని పంపించారు. ఏమని అమ్మ, మరి అమ్మ వైష్ణవి బాగా ఏడుతుంది, నా మమ్మీ డాడీ ఏడుతున్నారు, నువ్వు రానని. వాళ్ళన్నీ చేసుకొని వస్తారు, నేను వచ్చే దగ్గర కూర్చోవాలి, ప్రార్థన చేయాలి, నా వల్ల కాదులే పో అన్న. మా రెండో అమ్మాయి అన్నది, ఎల్లమ్మ ఎల్లు ఏడుతుందంటే ఎందుకు ఏడుతున్నానని. అప్పుడప్పుడు అంతే ఏడ్చిద్ది అమ్మాయి. ఏడ్చినప్పుడల్లా ప్రార్థన చేయటం, దేవుణ్ణి నూనె వేయటం బాగుండేది. కానీ ఈసారి మాత్రం బాగా అసలు ఆ రోజు మరి యేసు ప్రభు వారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక చిన్నదాన్ని మరి విలవిలలాడించి ఆ దెయ్యం పారిపోయిందన్న లేఖనం మరి మత్తయి సువార్తలో చదివాము. అయితే అది జ్ఞాపకం వచ్చింది నాకు. కాళ్ళు చేతులు కూడా జాడించి కొట్టడం, కళ్ళు తిరిగిపోవటం, మనిషి అంతా ఎరగ తీసుకోవటం. ఎంత వయసు ఉంటుందండి? 14 జరుగుతున్నాయి ఆ పాపకి. మనిషి అంతా ఎరగ తీసుకోవటం, చాలా గలిబిలి అయిపోయింది. అందరు చుట్టూ కూడారు, ప్రార్థన ఏడుతున్నారు, ఏం చేత కావట్లేదు, నాకేం అవకాశం రావట్లేదు, ఏం చేయాలి తండ్రి, ఏంటి నాయన? అయ్యా ఒక మనవరాలను పోగొట్టుకొని ఉన్నాను నాయన నేనైతే, అయ్యా నువ్వే సహాయం చేయి నాయన. నేను ఏసు రక్తమే చెప్తున్నా, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయమని చెవులో ఆ పిల్ల భయం వేస్తుంది అంటుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, నా చెవుల్లో నుంచి ఏందో పోతుందమ్మా, నాకు గుండె పిండేస్తుంది, నా కాళ్ళు లాక్కుపోతున్నాయి అని అసలు ఎంతగా ఏడ్చిందోనండి. ఫస్ట్ సారి నేను చూడటం అపవాది క్రియలు ఆ రీతిగా నేను మాత్రం ఎప్పుడు చూడలేదండి ఆ బిడ్డ విషయంలో. కానీ దేవుడి మహాప్రేమను బట్టి అప్పటికప్పుడు నాకు తలంత వచ్చింది. మా తమ్ముడికి ఫోన్ చేయాలని ఫోన్ చేసి, అయ్యా ఇది పరిస్థితి అంటే వాళ్ళే రమ్మంటే రారు ఆడికి, వాళ్ళతో పాటు నువ్వు ఏకీపిస్తున్నావు నన్ను అరిశాడు. లేదయ్యా ప్రార్థన చేయ, నేను ఎందుకు ఏకీపిస్తాను, ప్రార్థన చేయనంటే ఆ బాబు ప్రార్థన చేస్తున్నాడు. ఆడు సెల్లులో ఫోన్ చేసి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసేటప్పుడు నేను ఏసు రక్తం చేయమని ఆ చెవుల్లో మాట్లాడుతున్నా, చెవులో నుంచి ఈ చెవులో నుంచి ఆ చెవులో ఏసు రక్తం వేసాను కళ్ళల్లో. గ్లాస్కి ఒక కప్పు నీళ్ళు తీసుకురామని కప్పులో నీళ్ళలో ఆ దేవుడు నూనె వేసి ఇంకా అవతల తాపిచ్చా. తాపిచ్చి అట్టాగే ఇంకా అసలు తాగలేకపోతుంది, మాట్లాడలేకపోతుంది. తాపిచ్చి అట్టన్నా కానీ నేను తాపిచ్చిన తర్వాత గొంతు పట్టేసింది. గొంతు అయితే మాట రావట్లేదు, అట్టా అట్టా అంటుంది. అయ్యా నీ చిత్తమయ్యానని అయ్యా జుట్టు పట్టుకుని రా బయటికి రా, ఎవరు నువ్వు అసలు ఎందుకు వస్తున్నావు, ఇంతసేటు ఎందుకు నా బిడ్డను బాధ పెడుతున్నావు అని ఆ జుట్టు పట్టుకొని నేను జుట్టు పట్టుకున్నా బాబు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా అసలు బయటికి రాలేదండి. విలవిలలాడిచ్చి పిల్ల ఇంకా అట్ట కళ్ళు మూసింది. అసలు ఎంత బాధేసిందండి. దేవుని స్తోత్రాలు. అది కాక దైవదాసులతో మరి వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయమని చెప్పి వెళ్ళాను. మరి నిన్న శుక్రవారం మా పాప ఉపవాస ప్రార్థనలో కూడా మరి అందరూ మా పాప కోసం ప్రార్థన చేశారు. మీ అందరికీ నా వందనాలండి. దేవుడు చేసిన మేలు ఇది. దేవుడు బిడ్డకు ప్రాణభిక్ష పెట్టాడు. ఆయనకి ఏమి ఇచ్చిన రుణాన్ని నేను తీర్చలేను. దైవదాసులకు వందనాలు ఇచ్చిన.